నా పేరు జర్పుల లచ్చ, మాది రఘునాధపాలెం మండలం, ఎన్ వి బంజారా, జిల్లా ఖమ్మం. మిర్చి స్వస్తి తేజ మంచిగా కాసింది. దీనికి నల్లి రాలే, మన గుబ్బ రాలే, మంచిగా కాసింది. దీనికి ఏదైనా డౌట్ పడేది అవసరం లేవు. ఒక ఎకరానికి నాకు కోరిక ఏమంటే నలభై ఐదు దాకా అయిద్ది. ఒకసారి ఒకసారి గొప్పించినాం, మంచిగానే ఉన్నాయి. కాయ కూడా బాగానే బాగా ఉన్నాయి. వాన పడినా బాగా తుఫాను పడినా మొక్కలు చావు, ఒక్క మొక్క కూడా చావలే, బాగానే తట్టుకుంది. కానీ ఏరే ఇత్తనాలు మాత్రం మన బూజు వచ్చి మొక్కలు పోయిద్ది. కానీ దీనికి మాత్రం ఒక మొక్క పోకుండా ఒక మొక్క మాత్రం మేము సావు మొక్క వేయలే, మంచిగానే కాసింది, మంచిగానే ఉన్నాయి. ఆన్లైన్లో చేసుకున్నాం మేము. ఆన్లైన్లో చేసుకుని పదిహేను ప్యాకెట్ ఒక ఎకరం పది గుంటలకి వచ్చింది. మరి మొత్తం స్వస్తి తేజ బాగానే కాసింది. మునుగు శాతం ఏ రీతిలో వేసినా కొద్దిగా తొక్క పండేది. ఈ ఏడు మాత్రం స్వస్తి తేజ వేసినాం, మంచిగా ఉన్నాయి. ఏరు మాత్రం బాగా కుచ్చులు కుచ్చులు వస్తుంది. ఏరు మాత్రం మనం నారు పీకి వేస్తే మన పెద్ద చెట్టు అంతా ఏరు ఉంటుంది. వర్షాలు ఎంత కురిసినా ఎంత ఉన్నా కానీ ఒక మొక్క కూడా తావలే. చీరలు అక్కడ మేము ఐదుగురు ఐదు ఆరుగురు వేసినాం. మా ఈ ఈ కాయలు మిర్చిన కలర్ ఎవరికి లేవు. మరి తాళ్ళు కూడా కాలే, తాళ్ళు తెలుప తెలుపరి మిర్చి కూడా ఒకటి కూడా కాలే. మాత్రం మంచిగా ఉన్నాయి. అందరికీ తాళ్ళు అయింది, తెలుపరి ఉన్నాయి, మచ్చలు వచ్చి మా కానీ మచ్చలు రాలే, మంచిగా ఉన్నాయి. తేగుళ్ళు మనం ఈ దీనికి మనం ఈ నల్లి రాలే. నల్లి ఇప్పుడు దాకా మాత్రం అందరి చేను మాత్రం చుట్టుపక్కల చేను మాత్రం బాగా నల్లి ఉన్నాయి. మా ఈ స్వస్తి తేజ మాత్రం నల్లి కూడా రాలే, గుబ్బ కూడా రాలే. ఏరే రకాలకి కొమ్మకురుడు వచ్చింది, బాగా చాలా దెబ్బతిని తోట. మరి సగం సగం తుఫాన్లో కొట్టుకుపోయింది, మొత్తం నారు మొత్తం చచ్చిపోయింది. కానీ దీంట్లో ఒక మొక్క కూడా చావాలి. ఆ మూడు టేపులు మాత్రం బాగా వచ్చింది. పెయింట్ కొమ్మలు బాగానే వచ్చింది. దగ్గర దగ్గర గనుపు చక్కటి కాపు కాసింది, మంచిగానే ఉన్నాయి. వానికి మనం ఒక ఎకరం వేస్తే నలభై క్వింటల్ తోటి పైన ఇది కానీ తొక్క కావు. ఏ మందు కొట్టినా మంచిగా కలర్ బాగా గ్రోతింగ్ బాగా వస్తుంది. కొమ్మకురుడు రాలే. మా మా తోటకి విత్తనాలు వేసిన ఒక ఐదుగురు వేసిన మేము, కానీ కొమ్మకురుడు మా ఐదుగురికి కొమ్మకురుడు రాలే, గుబ్బ రోగం రాలే, నల్లి కూడా తొక్కే. అన్ అన్నింటికి మంచిగానే ఉన్నాయి. గింజలు మాత్రం దీనికి బాగా తూకం బాగా వస్తాయి. ఈ కాటాలు మాత్రం ఏరే విత్తనాలతోటి ఈ కొద్దిగా గింజలు ఎక్కువ ఉంటుంది, బరువు ఎక్కువ వస్తుంది. స్వస్తి తేజాకి జెండా పాట మాత్రం మంచిగా వస్తుంది. మేడం వాళ్ళు రోజు ఫోన్ చేస్తుంది, అప్పుడప్పుడు చేస్తూనే ఉంటుంది మేడం. మరి ఏ ఏ మందు కొడుతున్నారు, ఏం చేస్తున్నారు, మరి వాళ్ళు కంపెనీ వాళ్ళు కూడా మందు పంపినారు మాకు. మందు కూడా కొట్టినాం, ఆ మందు కూడా మంచిగానే పనిచేసింది. అందరు అందరు చెప్పేవాళ్ళు ఈ ఏం బాగా కలర్ ఉన్నాయి, స్వస్తి తేజ బాగా కలర్ ఉన్నాయి అని చెప్తూనే ఉన్నారు అందరు. అంతకుముందు ఏ రైతునాలు వేసినాం, ఏ రైతునాలు వేస్తే ఫస్ట్ కోత ఏం బాగా బారకాయ వస్తుంది, తర్వాత ఏం బుడ్డల కాయలు చిన్న చిన్న సైజు రావు. అది ఈ స్వస్తి తేజకి లాస్ట్ దాకా మాత్రం చిగురా కూడా మంచి కాయ సైజు తగ్గలే, మంచిగా సైజు తగ్గలే, మంచిగా ఉన్నాయి. స్వస్తి తేజ ఎకరం వేసినాం, ఈ లాస్ట్ దాకా మాత్రం నలభై ఐదు క్వింటల్ దాకా అయితేనే నేను నాకు నమ్మకం ఉన్నాయి. బాగా కాసింది కాయ, మంచిగా ఉన్నాయి. ఇప్పుడు ఏ రకం విత్తనాలు వేసినా ముప్పై కూడా రాలే, ఒక ఇరవై ఐదు క్వింటల్ కూడా రాలే పోయిన సంవత్సరం. కానీ ఎప్పటి నుంచి తోట వేసినాం, ఇప్పుడు మాత్రం నలభై క్వింటల్ మాత్రం తగ్గవు స్వస్తికాయ.
తాలకాయ కూడా ఇప్పుడు ఒక్క కొత్త కోసినాం, ఒక అర అరకింట మందం వచ్చింది ఈ పచ్చిమిర్చి. ఇప్పుడు మాత్రం లాస్ట్ దాకా ఒక రెండు క్వింటల్ దాకా ఐదు నలభై క్వింటలు కానీ తాళ తాళ్ళు లేవు, తెలపర లేవు, ఈ మచ్చలు కూడా అలా రాలే. కూలి వాడు పెట్టినావు కదా, ఆ కూలి వాడు ఒక్కొక్క మనం పచ్చికాయ కోసినారు, అదే తాళకాయ కానీ మరి మచ్చలు లేవు, తెలపర కూడా కాలే. ఏడు ఒక ఎకరం వేసినాం సార్. తర్వాత మళ్ళీ వచ్చే సంవత్సరం మాత్రం స్వస్తి తేగ బుక్ చేసినాం, ఒక రెండు ఎకరాలు వేస్తాం, బాగానే ఉన్నాయి. ఒక ఎకరానికి ఒక నలభై క్వింటాల పైన అయింది కానీ తక్కువ రావు. స్వస్తి కాయ వేసినాం విత్తనాలు, ఇక చూడు ఎంత బాగా మంచిగా ఉన్నాయి, మంచి కాయ కాసింది, కాయల కలర్ బాగుంది, మంచిగా ఉన్నాయి, సైజు బాగున్నాయి. ప్రతి ఒక్క రైతు వేసుకుంటే బాగా లాభం ఉంటుంది, మంచిగా ఉన్నాయి. విత్తనాలు మాత్రం బాగా తిరుగులేవు, మంచిగా ఉన్నాయి.
Swastik Teja.